ఆ లబ్ధిదారులు అందరికీ కూడా నేను ఇక్కడికి వచ్చినప్పుడే మొట్టమొదటి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఎవరైతే మొట్టమొదట ఇక్కడ లబ్ధిదారుల పేర్లు ఉన్నాయో ఆ లబ్ధిదారుల పేర్లన్నీ కూడా బయటికి తీయమని, మధ్యలో వచ్చినటువంటి పేర్లు ఎవరికి కూడా అవకాశం దీని వరకు ఉండేటువంటి పరిస్థితి కాదు. చోటా శ్రీనివాస్ గారు చెప్పినట్లు వాళ్ళలో నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి లబ్ధిదారులు ఉంటే ఇంకొక స్కీమ్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి కూడా అర్హత కలిగినటువంటి ప్రతి పేదవాడికి కూడా ఈ ప్రభుత్వంలో సహాయం చేస్తామని సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అట్లాగే దీని వరకు అప్పుడు ఎవరైతే లబ్ధిదారుని ఎన్నిక చేయటం జరిగిందో, ఎవరి దగ్గర అయితే డబ్బు తీసుకోవటం జరిగిందో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రంగులు మరి మార్చమని నేను ఈ గారికి చెప్తున్నాను. అర్జెంటుగా రంగులు మార్చి
దీనికి ఎల్లో ఒకటి వేస్తే సరిపోయింది, పైన వైట్.
మళ్ళీ ఎల్లో ఎందుకు?
మనకి సార్ దీనికి బ్లూ తీసేసి ఏదైనా
అట్లా కాదు, ఏదైనా మంచి రంగులు, మంచి కలర్స్ అంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది కలర్స్ ఏమేయాలనేది. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి, ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా ఏ కలర్స్ వేయాలని వేయండి. కానీ ఈ కలర్ మాత్రం దరిద్రంగా కనపడతా ఉంది. దాన్ని అర్జెంటుగా కలర్స్ మరి మార్చాల్సిందిగా మీరు పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి చేయటం, తర్వాత త్వరితగతిన దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి చేస్తే మనం ఎవరినైనా పెద్దల్ని పిలిచి ప్రారంభోత్సవం చేసుకుందామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దొంగ దొంగ ప్రభుత్వం, దొంగల ముఠా ప్రభుత్వం. దొంగల ముఠా 5 సంవత్సరాలు కూడా రాష్ట్రం మీద పడి దోచుకు తిన్నారు తప్ప కనీసం ప్రజల గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఒక్క క్షణం కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచించినటువంటి పరిస్థితి కాదు. మరి అటువంటిది తిరిగి మళ్ళీ మనకు ఎంతో విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన నాయకత్వంలో మళ్ళీ తిరిగి టిడ్కో హౌసెస్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కూడా త్వరితగతిన పూర్తి చేసి ఏదైతే ఎవరి కోసమైతే ఈ గృహాల నిర్మాణం మనం అప్పుడు చేపట్టామో ఆ లబ్ధిదారులు అందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.